హాయ్, హలో, నమస్తే, welcome to plus TV. నేను మీ అలంకృత. సో ఈరోజు మనతో పాటు దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. Hi sir, hello.
నమస్తే.
మన బండ్ల గణేష్ గారు ఫైర్ బ్రాండ్ అని చెప్పొచ్చు, ఫైర్ ట్రోలర్ అని కూడా చెప్పొచ్చు. ఒక్కొక్కసారి బ్లేడ్తో నాలుకలు కోసుకుంటా అంటారు, అదా అంటారు, ఇద్దా అంటారు. అసలు ఆ మినిట్ చెప్తే వామ్మో నిజంగానే చేసుకుంటారు అనేంత భయం, గగ్గుర్లు పుడుతుంటాయి మాకు. అలాంటి మనిషి మాట మీద నిలబడి మాట తప్పని మనిషి అంటే తప్పారు చాలాసార్లు, సారీ చెప్పారు.
ఆ రోజు నిజంగా కోసుకొని ఉంటే ఈరోజు ఇలా సారీ చెప్పే పరిస్థితి కూడా వచ్చేది కాదు.
అంత మాట అంటారు ఏంటి సార్?
నిజమే, ఎందుకంటే ఆ నాలుగు అట్ట ఇట్టముంటే టిట్టు టిట్టు అని తిరుగుతూ ఉండింది ప్రతిసారి. సరే పోనీలే, ఆయన నాలుక నేను ఎందుకు కొయ్యాలి, కానీ విషయం ఏంటంటే వింటే అలాగే అనిపిస్తుంది ఆయన మాట్లాడేవి. ఇప్పుడు ఈ ఓవరాల్ సినారియోలో మూడు సినిమా ఈవెంట్లు, ఆరుగురు క్యారెక్టర్లు. మూడు సినిమా ఈవెంట్లు ఏంటంటే ఒకటి వచ్చేసి లిటిల్ హార్ట్స్, ఇంకొకటి వచ్చేసి గర్ల్ ఫ్రెండ్, ఇంకొకటి వచ్చేసి కే ర్యాంప్.
లిటిల్ హార్ట్స్,
క్యారెక్టర్లు వచ్చేసి మన కిరణ్ అబ్బవరం, బండ్ల గణేష్,
లిటిల్ హార్ట్స్ మౌలి,
మౌలి, మన vijay devarakonda, అల్లు అరవింద్ గారు, బన్నీవాసు గారు. మరి వీళ్ళందరూ ఎందుకు వచ్చారు ఇందులోకి, అసలు ఏం జరిగింది అని మాట్లాడుకుంటే, ఫస్ట్ లిటిల్ హార్ట్స్ వాళ్ళు ఆనందంగా ఒక ఈవెంట్ పెట్టుకున్నారు, విజయ్ దేవరకొండని ఆహ్వానించుకున్నారు.
success meet.
విజయ్ దేవరకొండకి ఉన్న నాలెడ్జ్ ప్రకారంగా నేను ఇక్కడికి ఎందుకు వచ్చా, ఈ పిల్లలు నన్ను గెస్ట్గా పిలిచారు కాబట్టి వచ్చా. ఏం మాట్లాడాలి తెలీదు. ఎందుకు తెలీదు? పాపం సినిమా చూడలేదు. ఆ విషయం కూడా అక్కడ చెప్పి, నేను నిజంగా ఈ సినిమా చూడలేదు, చూస్తుంటే ఇంకా బాగా చెప్పేవాడిని, కానీ ఎందుకో వీళ్ళు ఫస్ట్ నుంచి వీళ్ళ ప్రమోషన్స్ వీళ్ళ అవి ఇవి చూస్తున్నంతసేపు నాకు చాలా ముచ్చటేసింది. ఈ సినిమా హిట్ అయితే చాలా బాగుండు అనుకున్నాను నేను. తర్వాత ఒకరోజు ఈ సినిమా హిట్ అని నాకు తెలిసింది, అప్పుడు ఇంకా ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఏంటో వీళ్ళందరిని చూస్తే నాకు పాజిటివ్ వైబ్. బాగుందా బాగాలేదా?
బాగుంది, సరిపోతుంది సార్ ఇంత.
నీకు అక్కడ విషయం తెలియకపోయినా సరే వచ్చి సాటిస్ఫై అయితే చేసావుగా.
అవును,
The people are happy. Next ఇప్పుడు ఇంకో ఈవెంట్కి వెళ్దాం, కే ర్యాంప్. ఇక్కడ ఏం జరిగింది, కిరణ్ అబ్బవరం వాళ్ళు కూడా బండ్ల గణేష్ గెస్ట్గా పిలిచారో లేక ఆయన ఫ్రీగా ఆనందం తట్టుకోలేక వచ్చాడో తెలియదు.
పిలిస్తేనే వస్తారు సార్. మరి మా బండ్ల గారిని మీరు అలా అనకూడదు, మా మనోభావాలు దెబ్బతింటాయి.
అంటే అట్లా ఎట్లా పిలుస్తారు అని నేను ఇప్పుడు నేనైతే ధైర్యం చేసి ఇట్లా ఇట్లాంటి వాళ్ళని పిలవను.
అంటే కొందరు సినిమా వాళ్ళు ఎలా ప్లాన్ చేస్తారంటే, ఎవరైతే వస్తే కాంట్రవర్సీ అయ్యి ఇంకా రెండు రోజులలో రెండు యూట్యూబ్లలో రెండు షార్ట్ వీడియోలు ఎక్స్ట్రా పడతాయో వాళ్ళని పికప్ పిక్ చేసుకుంటారు.
ఎస్, ఇప్పుడు కాంట్రవర్సీ అయ్యేది నీకు హెల్ప్ అవ్వాలి. ఎలా హెల్ప్ అవ్వాలి? అక్కడ ఏదైనా కాంట్రవర్సీ జరిగితే K ramp K ramp K ramp అనాలి. అంతకుముందు ప్రొడ్యూసరు రే అని ఒకరిని తిట్టాడు.
అవును
అప్పుడు కే ర్యాంప్కి ఇంకా లేదు, ఏంటి ఆ ప్రొడ్యూసర్ అంత కాన్ఫిడెంట్, పది మంది చూసిన వాళ్ళు ఉన్నారు, ఇంకో రెండు రోజులు ఎక్కువ ఆడింది సినిమా, ఉపయోగపడింది.
అవును.
ఇప్పుడు ఈయన వచ్చి ఏమన్నాడంటే, ఫస్ట్ వచ్చినందుకు పిలిచినందుకు thanks, okay thank you, నువ్వు కూడా వచ్చినందుకు సంతోషం.
హ్మ్.
కిరణ్ అబ్బవరం అద్భుతమైన హీరో, సరే హీరోని కాస్త పొగడాలి కాబట్టి పొగిడావు.
హ్మ్.
నువ్వు అసలు డౌన్ టు ఎర్త్, నాకు వచ్చే రోజు అప్పుడప్పుడు చిరంజీవి గారిని చూసి మళ్ళీ నీలో చూసినట్టుంది, సంతోషం.
హ్మ్.
పాపం అలాగే వచ్చాడు. ఈ అబ్బాయి ఏడాదికి ఒక డైరెక్టర్ని ఇండస్ట్రీకి పరిచయం చేస్తాడు. ఇప్పటిదాకా ఆరుగురు డైరెక్టర్లను పరిచయం చేశాడు. చూడు ఎంత గట్స్ ఉన్న అబ్బాయో, అది ఇది కలామతల్లి ముద్దుబిడ్డ, గ్రేట్, నువ్వు ఇలాగే ఉండాలి, పొగరెక్కొద్దు నీకు, నువ్వు డౌన్ టు ఎర్త్ ఉండాలి, రా నేను నీకు ఆశీర్వదిస్తున్నాను స్టేజ్ మీద కూడా పిలిచావు. ఇంతవరకు బాగానే ఉందిగా.
బావుంది.
Now comparison.
హ్మ్.
కొంతమంది ఉంటారు ఒక్క సినిమా హిట్ కాగానే వాట్సాప్ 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 అనుకుంటూ వస్తారు, లూజు లూజు ప్యాంట్లు వేసుకొని వస్తారు, అంత టెక్ వాళ్ళకని చెప్పేసి టార్గెట్ చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాస్త డైవర్షన్ షిఫ్ట్ అయిందా?
అవును.
WhatsApp WhatsApp my dear rowdy boys and girls అనేది vijay devarakonda.
అవును.
నువ్వంత ఇప్పుడు లూజ్ బట్టలు అంటావా, now Korean outfit ట్రెండింగ్లో ఉంది,
ఆయన రౌడీ బ్రా బ్రాండింగ్ ఉంది ఆయనది.
మన కట్లు జీన్స్లు కూడా పోయాయిగా, కొరియన్ అవుట్ఫిట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, కొరియన్ అవుట్ఫిట్ వేసుకున్నారు అందరిలాగా ఆయన కూడా.
అవును. హ్మ్.
It's okay, ఏదో నీ ఇష్టం లే, లూజ్ లూజ్ బట్టలు అంటే అప్పుడు లుంగి మీద కూడా వస్తాడు అది కూడా అని ఉంటాడేమో అన్నావు.
హ్మ్.
అవసరం ఏంటి ఇప్పుడు? అక్కడ కంపారిజన్ అక్కర్లేదు కదా, ఇక్కడ డైవర్షన్ అటు షిఫ్ట్ అవుతుంది, వద్దు.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఇంకో వాగుడు, అదేం వాగుడు అంటే బన్నీవాసు చాలా కష్టపడి సినిమాలు తీస్తాడు కానీ క్రెడిట్ మొత్తం అల్లు అరవింద్ కొట్టేస్తాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆయన ఎందుకు వచ్చాడు?
వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాలి.
అసలు అవసరం లేదు నీకెందుకు, నువ్వు వచ్చింది ఈ సినిమా గురించి, ఆ ప్రొడ్యూసర్ గురించి మాట్లాడు, ఆ హీరో గురించి మాట్లాడు, నీకు నచ్చినంత పొగుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొగుడుతున్న కొద్దీ పూనకం వస్తా, పొగుడుతున్న కొద్దీ పూనకం వస్తా. నువ్వు ఆ వీడియో చూడు, మాట మాటకి వాళ్ళు క్లాప్స్ కొడతా ఉంటే ఎగిరిపడి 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 నోరు జారేశాడు.
హ్మ్. హ్మ్.
పూనకం తెచ్చుకోవడం ఎందుకు, నోరు జారడం ఎందుకు, మళ్ళీ పూనకం దిగిన తర్వాత సారీ చెప్పడం ఎందుకు?
హ్మ్.
అబేసి అదేం లేదండి, I'm extremely sorry, అవసరం లేదు. సరే అప్పుడు సి ఈ ఎగ్జాంపుల్తో మనకేమనిపించిందంటే ఎవరినైనా పిలిస్తే చూసి పిలవాలి, పిలిచినా కూడా ఆయనకు మైక్ ఇవ్వాలా వద్దా ఆలోచించాలి, స్క్రిప్ట్ అక్కడ అసలు మైక్ ఇవ్వాలా లేదా ఆలోచించాలి.
హ్మ్. ఏం మాట్లాడాలో స్క్రిప్ట్ ఇయ్యాలి. సరే గెస్ట్‌గా పిలిచినప్పుడు మైక్ ఇయ్యకపోతే పరువు పోయిద్ది.
వద్దమ్మా తల్లి నేను నీ గెస్టు నాకు.
హ్మ్.
ఇప్పుడు లైలాకి వాడెవడనో పిలిస్తే పదకొండు మేకలు అది ఇది అని చెప్పేసి లైలాని కాస్త మొత్తం రాజకీయాలకు టర్న్ చేయాల.
ఆ! అవును. అవును.
అసలు పాలిటిక్స్ ఎందుకు వచ్చింది సినిమా ఈవెంట్లో, అవసరం ఏముంది, what ever.
హ్మ్. అంటే వీళ్ళు కూడా అదొక మంచి వేదిక కదా! బాగా మేము కూడా రీచ్ ఔట్ అవుతామని అనుకుంటారు.
అట్లని కాదు మా సినిమా సినిమా పైకి వచ్చేలా నువ్వేమన్నా మాట్లాడు, డైవర్ట్ చేయొద్దు.
కానీ అసలుకి కొసరు పడుతుంది. హ్మ్. హ్మ్.
ఈవెంట్ మంచు లక్ష్మి మనం మాట్లాడుకున్నాం దక్ష ఈవెంట్, నువ్వు ఏదో అడిగావు, దక్ష ఏమైంది?
హ్మ్. ఆ! అవును.
ఆ సినిమా గురించి నీకు చేతనైతే మాట్లాడు, తెలియకపోతే మాట్లాడకు, లేదా వాళ్ళని పొగిడేసి అక్కడి నుంచి పో.
హ్మ్.
నిన్ను పిలిచింది ఎందుకు?
హ్మ్.
నలుగురితో మంచి మాట్లాడతావని పొగుడతావని ఆ డ్యూటీ చేసుకో, పిలిచిన వాళ్ళకి thanks చెప్పు, ఓ చెక్క ముక్క ఓ పట్టు శాలువా ఇస్తే కప్పుకో, తీసుకొని పో, లేదా పుష్పగుచ్చం ఇస్తే తీసుకోపో, కారు ఎక్కేసి మూసుకొని ఇంటికి వెళ్ళు, లేదా దారిలో నీకు ఏమైనా అలవాట్లు ఉంటే తాగి సావు, ఏడికన్నా పో.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవన్నీ వదిలేసి ఇక్కడ ఈవెంట్ నాశనం చేసే హక్కు నీకు లేదు.
ఉమ్.
నెక్స్ట్ ఇది అయిన తర్వాత ఇప్పుడు నువ్వు గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి రావాలి మనం.
అవును.
గర్ల్ ఫ్రెండ్ కూడా ప్రమోషనల్ ఈవెంట్, ఇక్కడ ఏం జరగాలి యాక్చువల్లీ.
ఉమ్. ఉమ్.
కాకపోతే మన కింద కూర్చొని మైకులు సార్ చెప్పండి అనే వాళ్ళు ఉంటారు కదా,
జర్నలిస్టులు. ఉమ్.
వీళ్ళు ఏం చేశారు అంటే అందులో ఒక ఆయన, సార్ మొన్న బండ్ల గణేష్ ఇట్టి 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 అన్నాడు, దీనికి మీ స్పందన ఏంటి అని అడిగాడు.
అవును. ఉమ్.
దాని గురించి మాట్లాడే స్థాయి నాది కాదన్నాడు.
ఓకే.
నా స్థాయికి అంటే నా స్థాయికి దాని గురించి నేను మాట్లాడను. కరెక్టే చెప్పాడు.
ఉమ్.
ఎందుకు అడ్రస్ ఇవ్వాలి, అసలు అడ్రస్ చేయాల్సిన అవసరమే ఉంది. ఎవడు పడితే వాడు వస్తాడు, ఏది పడితే అది వాగుతాడు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా.
ఉమ్.
అండ్ గర్ల్ ఫ్రెండ్ సినిమా నిన్న ప్రివ్యూలు పడ్డాయి అన్నావు కదా, రేపు రిలీజ్.
అవును సార్. అంటే ఈయన ఏ హీరోనైనా టార్గెట్ చేసి అనడానికి అంటే రీజన్ ఏంటి సార్? మెయిన్గా విజయ్ గారిని.
ఏమీ లేదు మా నోటి దూల, నోటి దూలే. ఇప్పుడు విజయ్ అనాల్సిన అవసరం నీకేంటి? అండ్ నెక్స్ట్ విజయ్ అనే అర్హత నాకు లేదు తెలుసా?
అదేంటి సార్ ఇంత పెద్ద ప్రొడ్యూసర్, గబ్బర్ సింగ్ ప్రొడ్యూసర్
ఎందుకు తొక్కేం కాదు, ఎంత పెద్ద ప్రొడ్యూసర్ అయితే మాత్రం ఇండస్ట్రీలో ఎంత ఎక్స్పీరియన్స్,
అంటే హీరోని అనాలని కాదు కానీ
ఆయన అనే అర్హత ఎందుకు లేదంటున్నానంటే ఆ డెవలప్మెంట్ చూడు.
ఉమ్.
వచ్చాడు ఫస్ట్ ఆఫీస్ ఆఫీస్ ఫోటోలు తిరుక్కుంటూ వెళ్ళాడు.
ఉమ్.
ఒక అవకాశం వచ్చింది, హిట్ అయింది.
ఉమ్.
ఇంకో అవకాశం వచ్చింది, పెద్ద హిట్ అయింది.
ఉమ్.
ఇంకో అవకాశం వంద కోట్లు దాటింది.
ఉమ్.
నెక్స్ట్ అలా వెళ్తాం, నెక్స్ట్ వాళ్ళ తమ్ముడిని దింపాడు, వారసత్వం.
ఉమ్.
ఆయనకు కూడా హిట్లు ఇచ్చాడు.
ఉమ్.
ఇప్పుడు ఆయన కూడా హిట్లు ఉన్నాయి మా, తనకు కూడా మార్కెట్ ఉంది.
ఉమ్.
నెక్స్ట్ ఒక థియేటర్ కట్టుకున్నాడు.
ఉమ్.
రేపు రేపటి రోజు స్టూడియో కూడా కడతాడేమో, చెప్పలేము.
ఉమ్.
అట్లా ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఒకప్పుడు చిరంజీవి గారు, నెక్స్ట్ వీళ్ళు అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు, వీళ్ళందరూ వచ్చినప్పుడు, దగ్గుబాటి గారు, కృష్ణ గారు వచ్చినప్పుడు ఎలా అయితే చేశారు, next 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 వాళ్ళ తమ్ముడు, ఆ తర్వాత వాళ్ళ పిల్లలు, ఆ తర్వాత ఒక స్టూడియో, థియేటర్, భూములు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఈయన ప్లానింగ్ కూడా అలాగే ఉంది కదా. ఇంకా రౌడీ బ్రాండ్ ఒక బిజినెస్ పెట్టుకున్నాడు.
ఉమ్. అవును. ఉమ్.
అంటే స్థాయి పెరుగుతుంది, డెవలప్మెంట్. పైగా సినిమా ఇండస్ట్రీకి చెందిన ఒక స్టార్ హీరోయిన్తో అనౌన్స్ చేసుకున్నాడు ఎంగేజ్మెంట్.
ఉమ్.
రేపటి రోజు ఇంకెలా ఉంటుంది ఆయన లైఫ్? అట్లా అంటే ఒక స్టార్ ఫ్యామిలీ లాగా అయిపోయింది ఏంది.
ఉమ్.
ఈయనకేముంది, అప్పుడు అదే నోరు, ఇప్పుడు అదే నోరు, అప్పుడు అదే కాంట్రవర్సీ, ఇప్పుడు అదే కాంట్రవర్సీ.
ఉమ్.
నీకు మైక్ ఇస్తే అమ్మో అంతే.
అదొక్కటే కాదు, ప- త్రివిక్రమ్ గారిది ఏదో లీక్ అయింది అప్పట్లో. ఎవరో మీ ఫ్యాన్ మీరు తప్పకుండా రావాలంటే ఆ త్రివిక్రమ్ రానియడు, నన్ను ఆపేస్తాడు అది ఇదని. అప్పట్లో ఎటు చూసినా కాంట్రవర్సీయే.
ఆ పూరి జగన్నాథ్ గారి గురించి మాట్లాడేవాడు, అందరి గురించి మాట్లాడేవాడు, అవసరం లేదు ఈయనకి. ఈయన గురించి మనం ఇంత ఇంకా మాట్లాడుకోవడం వేస్ట్, ఇక్కడ కాపేద్దాం బెటర్.
ఓకే, పెద్దాను, thank you.